హాయ్, హలో, నమస్తే, welcome to LP news. నేను తరి రాజశేఖర్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కేసుల పరిష్కారం మీ చేతుల్లోనే, రాజీ మార్గం ఇరుపక్షాల విజయం. కామారెడ్డి జిల్లా ప్రధాన న్యాయమూర్తి డాక్టర్ సిహెచ్విఆర్ఆర్ వరప్రసాద్. పగలు ప్రతీకారాలకు పోకుండా రాజీ మార్గం ద్వారా కేసులు పరిష్కరించుకోవాలని కామారెడ్డి జిల్లా ప్రధాన న్యాయమూర్తి, జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ చైర్మన్ డాక్టర్ సిహెచ్విఆర్ఆర్ వరప్రసాద్ అన్నారు. శనివారం జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ ఆధ్వర్యంలో కోర్టు భవనంలో జాతీయ లోక్ అదాలత్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, క్షణికావేశంలో చేసిన తప్పులను పరిష్కరించుకొని స్నేహపూర్వక వాతావరణం కల్పించుకోవడానికి లోక్ అదాలత్ చక్కటి అవకాశమని అన్నారు. భూ తగాదాలు, కుటుంబ సమస్యలు, చెక్ బౌన్స్ కేసులు చట్టంలో పరిష్కరించుకోవడానికి అవకాశం ఉన్న కేసులను లోక్ అదాలత్ ద్వారా రాజీ చేసుకోవడం వల్ల సమయం, డబ్బు ఆదా అవుతాయని తెలిపారు. లోక్ అదాలత్ ద్వారా పరిష్కరించుకున్న కేసులను మళ్లీ ఉన్నత న్యాయస్థానాలలో వాదించడానికి అవకాశం లేదని తెలిపారు. ఇటీవల సైబర్ క్రైమ్లు ఎక్కువగా వెలుగులోకి వస్తున్నాయని, వాటి పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అన్నారు. ఇరుపక్షాల సమ్మతి ఉంటే ప్రతిరోజు లోక్ అదాలత్ ద్వారా కేసుల పరిష్కారం చేయడానికి అవకాశం ఉందని తెలిపారు. రాజీ పడటం వల్ల సమాజంలో స్నేహపూర్వక వాతావరణం ఏర్పడుతుందని, పంతాలకు పోకుండా ప్రజలు కేసుల పరిష్కారానికి స్వచ్ఛందంగా ముందుకు రావాలని జిల్లా ఎస్పీ సింధు శర్మ సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు న్యాయమూర్తి Lal Singh Naik, senior civil judge Nagarani, principal junior civil judge K Sudhakar, mobile court న్యాయమూర్తి B Deeksha, bar association president Srikanth Goud, public prosecutor Krishnaveni, Raj Gopal Goud, Damodar Reddy, సభ్యులు Siddaramulu, Vasudevareddy, Shankar Reddy, Manoj Rathod, T Narender Reddy, DSP Nageswararao, CI Santosh Raman, న్యాయవాదులు తదితరులు పాల్గొన్నారు. కాగా ఈ లోక్ అదాలత్లో కామారెడ్డి జిల్లా కోర్టులో మొత్తం 3031 కేసులు పరిష్కారం అయ్యాయని, అందులో సివిల్ కేసులు 28 కాగా 3003 క్రిమినల్ కేసులున్నాయి.
ఇక్కడ కోర్టులో మన కేసు మనం పరిష్కారం చేయాలంటే కోర్టు తీర్పు మీద సుప్రీంకోర్టు వరకు అప్పీల్ ఉంది. కానీ లోక్ అదాలత్లో మాత్రం ఇదే ఫైనల్, అంటే అంతిమ తీర్పు. ఆ తీర్పు.